J6NEWS Telangana.
Siddipet జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని 19వ వార్డు అంబేద్కర్ నగర్లో కౌన్సిలర్ బొజ్జ హరీష్ గౌరవ అధ్యక్షులు గసిగంటి హరికిషన్ ఎన్నికల కన్వీనర్ ఆధ్వర్యంలో జరిగినది. అంబేద్కర్ నగర్ మాదిగ సంఘం మరియు అంబేద్కర్ నగర్ మాదిగ యువజన సంఘం రెండు కమిటీలు ఏర్పాటు చేయుటకు మేధావి వర్గం నిర్ణయించడమైనది. ఇందులో 19 వార్డు అంబేద్కర్ నగర్ మాదిగ యువకులు, మహిళలు, విద్యావంతులు, మేధావులు అందరూ ఇట్టి ఎన్నికలలో పాల్గొనాలని అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, సహాయ కార్యదర్శి కమిటీలను ఎన్నుకోవాలని ప్రతి ఒక్కరికి తెలియజేసినారు. ఎన్నికల తేదీ నోటిఫికేషన్ ప్రక్రియ 2వ తేదీన, నామినేషన్ ప్రక్రియ 5వ తేదీన, విత్డ్రా 6వ తేదీన, ఎన్నికలు 8వ తేదీన నిర్వహించుచున్నామని ప్రతి ఒక్కరూ పాల్గొని 19వ వార్డు అంబేద్కర్ నగర్ అభివృద్ధికి తోడ్పడాలని కోరినారు. ఈ కార్యక్రమంలో MRPS Husnabad town incharge Battula Chandramouli, MRPS నాయకులు గడిపే కొమురయ్య, గడిపే బాలు, గడిపే మల్లేష్, ఆకారపు కుమార్, బత్తుల శంకర్ బాబు, గడిపే సంపత్, రాజమల్లు, అందే గణేష్, గడిపే ప్రశాంత్, ఆకారపు సంపత్, దొబ్బల అనిల్, అంతెరుపుల రాజు, కాత మురళి, బెజ్జంకి సంజీవ్, మేకల ప్రభాకర్, మోరె అరవింద్, ములుగూరి గణేష్, మాచర్ల శ్రీను, కొంకటి కిషోర్, జేరిపోతుల సాగర్.
మాదిగ కుల సంఘం 19వ వార్డు ఆధ్వర్యంలో ఈరోజు మరి కౌన్సిలర్ బొజ్జ హరీష్ గౌరవ అధ్యక్షునిగా, మరి ఈరోజు గసికంటి హరికిషన్ గారి అధ్యక్షతన మరి మేధావులు, నిరుద్యోగులు, ఉద్యోగులు మరి అందరూ కలిసికట్టుగా మాదిగ సోదరులంతా, మాదిగ మహిళలు కూడా అందరినీ చైతన్యవంతం చేసి ఐక్యత ఉండాలని, 19వ వార్డు మాదిగ సోదరులంతా ఐక్యతగా ఉండాలని ఈ మన 19వ వార్డులో ఎలక్షన్ జరగబోతుంది. కావున దయచేసి ఎవరన్నా యువత కానీ మహిళలు కానీ ఓటర్ నమోదు చేసుకొని మరి 3-4 రోజులలో మన కమ్యూనిటీ హాల్ 19వ వార్డులో ఎలక్షన్ జరగబోతుంది. కాబట్టి రాబోయే కాలంలో అధ్యక్షుడు చెప్పినట్టుగానే మరి ప్రధాన కార్యదర్శి కార్యవర్గం చెప్పినట్టుగానే ఈ 19వ వార్డు నడుస్తుందని ఈ రోజు నుంచి ప్రతి ఒక్క మెసేజ్ కానీ ఎలాంటి వాట్సాప్లు కానీ ఎలాంటి కార్యక్రమాలు ఉన్నా ఈ రోజు ఉన్నటువంటి గౌరవ అధ్యక్షులు కానీ కన్వీనరు మరి ఎలక్షన్ కన్వీనర్ గారికి తెలియపరిచిందిగా ఎలాంటి అవమానం జరగకుండా మనం వారి బాటలో నడదాం. బాబాసాహెబ్ అంబేద్కర్ బాటలో నడిచి మరి ఏబీసీల వర్గీకరణ ఏ విధంగా అయితే సుప్రీంకోర్టు మనకిచ్చిందో అదేవిధంగా మనం ఈ రోజు నుంచి అందరం కలిసికట్టుగా ఉండి ఎలాంటి మెసేజ్ ఉన్నా ఎలాంటి సమస్యలు ఉన్నా అందరం కలిసికట్టుగా పాల్పంచుకుందామని చెప్పుకుంటూ ఈ అవకాశాన్ని మీరు ఇచ్చి మరి నేను మెసేజ్ పెట్టంగానే విచ్చేసిన వంటి ప్రతి ఒక్క సోదరునికి ప్రతి
19వ వార్డు అంబేద్కర్ నగర్లో మాదిగ కులస్తులంతా కలిసి కూడా ఒక కమిటీ ఉండాలని నిర్వహించడం జరిగింది. ఆ కమిటీకి యూత్ మరియు పెద్ద మనుషుల సమక్షంలో రెండు కమిటీలు వేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ కమిటీ ఆధ్వర్యంలోనే మన మాదిగ కులస్తులకు జరిగినటువంటి లబ్ధి అయినా కానీ అన్యాయాన్ని అయినా కూడా ఎదుర్కోవడానికి ఈ కమిటీ అనేది పనిచేయడం జరుగుతుంది. అలాగే వార్డులో ఉన్నటువంటి సమస్యలు మరియు మా కులస్తుల సమస్యలు అన్నీ కూడా ఈ కమిటీ ద్వారానే మేము పరిష్కరించుకోవాలని నిర్ణయం జరిగింది. ఈ కమిటీకి ముఖ్యంగా ఉపాధ్యాయులను ముందుగా పెట్టి వాళ్ళు ఎన్నికలు నిర్వహించాలని, వాళ్ళకి నామినేషన్ మరియు ఎలక్షన్ నిర్వహించడానికి అందరం కూడా అంగీకరించడం జరిగింది. ఈ ఎన్నికలు అనేటి 8వ తారీఖు నాడు ఉంటుంది కాబట్టి మన మాదిగ సోదరులైన మహిళలైనా కూడా అందరూ కూడా ఎన్నికల్లో పాల్గొని ఓటేసి ఒక మంచి వ్యక్తిని ఎన్నుకొని మన మాదిగ కులస్తుల అభివృద్ధి అలాగే వార్డు అభివృద్ధికి సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై భీమ్.
హుస్నాబాద్ పట్టణంలోని 19వ వార్డు అంబేద్కర్ నగర్లో మాదిగ కులస్తులంతా కలిసి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి సమావేశం ముఖ్య ఉద్దేశం మాదిగ సంఘం అంబేద్కర్ నగర్ కమిటీ, మాదిగ యువజన సంఘం అంబేద్కర్ నగర్ కమిటీ అని రెండు సంఘాలను మరి ప్రతిపాదించడం జరిగింది. దీని ద్వారా అంబేద్కర్ సంఘం అంబేద్కర్ నగర్ కమిటీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కోశాధికారి, సహాయ కార్యదర్శికి ఎన్నికలు నిర్వహించబోతా ఉన్నాం. యువజన సంఘానికి యువజన సంఘం అధ్యక్షునిగా ఎన్నిక నిర్వహించబోతా ఉన్నాం. కాబట్టి అంబేద్కర్ నగర్లో ఉన్న మహిళలు, విద్యావంతులు, యువకులు, యువతి యువకులు అందరూ కూడా సహకరించి ఓటు హక్కున్న ప్రతి ఒక్క మాదిగ కులస్తులు, అంబేద్కర్ నగర్లో ఉన్న మాదిగ కులస్తులు ఎన్నికలు నిర్వహించబోతా ఉన్నాం. కాబట్టి ఈ నెల 8వ తేదీన ఎన్నికల ప్రక్రియ అంబేద్కర్ నగర్లోని మాదిగ సంఘం కులంలో జరుగుతుంది. అదేవిధంగా నామినేషన్ ప్రక్రియ 2వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు ఉంటుంది. దీంట్లో పోటీ చేయవలసిన అభ్యర్థులు అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కోశాధికారులు ఎవరైతే పోటీ చేయాలని అనుకుంటారో వారికి నామినేషన్లు తీసుకోవడానికి మాదిగ సంఘంలోని ఉపాధ్యాయ బృందాలను జస్కంట్ హరికిషన్ గారిని కన్వీనర్గా, కో కన్వీనర్గా ప్రశాంత్ గారిని, అలాగే గణేష్ గారిని, ఆకారపు సంపత్ గారిని కోఆర్డినేటర్గా నియమించి ఎన్నికల కమిషన్ అనేది ఈరోజు ప్రతిపాదించడం జరిగింది. ఆ కమిటీ వేయడం జరిగింది. వారి ద్వారానే హుస్నాబాద్ అంబేద్కర్ నగర్ కమిటీ సంఘం, మాదిగ సంఘం కమిటీ ఎలక్షన్స్ జరుగుతాయి. వాళ్ళే ఈ ఎలక్షన్స్ నిర్వహిస్తారు. కాబట్టి పెద్ద ఎత్తున ఈ ఎన్నికల్లో పాల్గొని మరి అభివృద్ధికి బాసటగా నిలవాలని చెప్పేసి మాదిగ సంఘం సభ్యులందరినీ కూడా మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు ఎవరైతే పోటీ చేయవలసిందో వారికి నామినేషన్ ప్రక్రియ అనేది ఈ రోజు నైటు ఉద్యోగులందరూ కలిసి నోటిఫికేషన్ జారీ చేస్తారు.
ఒక ఐక్యత కోసం, మన అంబేద్కర్ నగర్ అభివృద్ధి కోసం, మన అంబేద్కర్ నగర్లో నిర్వహించిన కార్యక్రమాల కోసం మనం ఒక కమిటీని ఎన్నుకోవాలనుకున్నాం. ఆ కమిటీకి ఎన్నికలు కూడా జరపాలనుకున్నాం. ఎన్నికలు 8 తారీఖు నాడు ఎన్నికలు జరపాలనుకుంటున్నాం. అందరి సభ్యుల సహకారంతో, అందరి సభ్యుల అంగీకారంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎన్నికలు 8 తారీఖు నాడు, నామినేషన్లు 2 తారీఖు 2/9/24 అంటే రేపటి నుంచి నామినేషన్లు ప్రారంభమవుతాయి. ముగింపు నామినేషన్లు 5/9/2024 అంటే 5 తారీఖున ముగింపు జరుగుతుంది. ఈ నామినేషన్ చేసిన వ్యక్తులు ఎవరైనా విత్డ్రా చేసుకోవాలనుకుంటే 6 తారీఖు నాడు విత్డ్రా కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ తర్వాత ఎన్నికలు మాత్రం 8 తారీఖు నాడు అందరి ఆమోదంతో ఈ కార్యక్రమాన్ని మనం దిగ్విజయం చేసుకుందామని చెప్పి కోరుకుంటున్నాం.